శ్రీకృష్ణుడు వెన్న ముద్దలంటే చాలా ఇష్టమనే విషయం మనకు తెలుసు. అదేనండి, వెన్న ముద్దలు మనకే కాదు, మనకంటే ముందున్నాడు శ్రీకృష్ణుడు. ఆయన మహాదొంగ. అంటే ముఖ్యంగా వెన్న ముద్దలు దొంగిలించటంలోనే సుమా. మరి శ్రీకృష్ణుడు వెన్న ముద్దలు దొంగిలించటంలో దాగున్న దేవరహస్యం ఏంటో ఒకసారి చూద్దామా? బాలకృష్ణుడు ఇంటింటా తన స్నేహితులతో వెన్న ముద్దలు దొంగిలిస్తూ వెన్న దొంగగా ముద్ర వేసుకున్నాడు. అలా వెన్న ముద్దల దొంగతనంలో కూడా మానవులకు అందని దేవరహస్యం ఉందట. వెన్న జ్ఞానికి సంకేతంగా చెబుతుంటారు మన పెద్దలు. నందననామ సంవత్సర దక్షిణాయాన వర్ష ఋతువు శ్రావణ బహుళ అష్టమి రోహిణీ నక్షత్రం నాలుగో పాదాన గురువారం నాడు అర్ధరాత్రి యదువంశంలో దేవకీదేవి వసుదేవుల దంపతులకు శ్రీకృష్ణుడు జన్మించాడు. అలా జన్మించిన ఆ బాలుడు తన లీలా వినోదాలచే చిరుప్రాయం నుంచే అడుగడుగునా భక్తులను జ్ఞానోపదేశం చేస్తూ అపార ప్రజ్ఞాపాఠవాలు కలిగిన దైవాంశ సంభూతులుగా ఎదుగుతూ వచ్చాడు. శ్రీకృష్ణుడు హిందూ మతంలో అర్చింపబడే ఒక దేవుడు. విష్ణువు యొక్క 10 అవతారాలలో 8వ అవతారం ఇది. హిందూ పురాణాలలోనూ, తాత్విక గ్రంథాలలోనూ, జనబాహుళ్యంలోని గాథల్లోనూ, సాహిత్యంలోనూ, ఆచార పూజా సాంప్రదాయాల్లోనూ కృష్ణుణ్ణి అనేక విధాలుగా భావిస్తుంటారు, అలాగే చిత్రీకరిస్తుంటారు. చిలిపి బాలునిగాను, పశువుల కాపరిగాను, రాధా గోపికా మనోహరునిగాను, రుక్మిణీ సత్యభామాది అష్టమహిమల ప్రభువుగాను, గోపికల మనసు దోచుకున్నవాదిగాను, యాదవరాజుగాను, అర్జునుని సారథి అయిన పాండవ పక్షపాతిగాను, భగవద్గీతా ప్రబోధకునిగాను, తత్వోపదేశకునిగాను, దేవదేవునిగాను, చారిత్రక రాజనీతిజ్ఞునిగాను, ఇలా బహుబహువిధాలుగా శ్రీకృష్ణుని రూపం, వ్యక్తిత్వం, దైవత్వం చిత్రీకరింపబడ్డాయి. మహాభారతం, హరివంశం, భాగవతం, విష్ణు పురాణం ఈ గ్రంథాలు కృష్ణుని జీవితాన్ని, తత్వాన్ని తెలుసుకోవడానికి హిందువులకు ముఖ్యమైన ధార్మిక గ్రంథాలు. ఈ బాలకృష్ణుడు ఇంటింట తన స్నేహితులతో వెన్న ముద్దలు దొంగిలిస్తూ వెన్న దొంగగా ముద్ర వేసుకున్న విషయం మనకు తెలుసు. వెన్న నల్లని కుండలో కదా ఉండేది. మృణ్మయ రూపమైన మనుష్య శరీరమే మృత్తికా రూపమైన వెన్నకుండ. వెలుగుకు విజ్ఞానానికి చిహ్నం తెల్లని వెన్న. తన భక్తుల మనసులోని అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును నింపడం కోసమే కన్నయ్య వెన్న తినేవాట. యదా యదా హి ధర్మస్య జ్ఞానిర్భవతి భారత, అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. శ్రీకృష్ణ జన్మాష్టమి శ్రీ మహావిష్ణు బ్రహ్మాండాన్ని ఉద్ధరించటానికి హిందూ ఇతిహాసాలలో 8వ అవతారం శ్రీకృష్ణుడు. కృష్ణుడి జన్మదినం కృష్ణ జన్మాష్టమి, కృష్ణాష్టమి లేదా జన్మాష్టమి లేదా గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా శ్రీకృష్ణుడి జన్మదినాన్ని పిలుస్తుంటాం. శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు 8వ గర్భంగా శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజు కంసుడు చెరసాలలో జన్మించాడు. ఇదండి శ్రీకృష్ణుడు వెన్న ముద్దలు దొంగిలించి తినడంలో దాగున్న దేవరహస్యం. విన్నారుగా? ఇలాంటి రహస్యాలు చాలా ఉన్నాయి మా దగ్గర. అవన్నీ కూడా చాలా ఆశ్చర్యంగానూ అద్భుతంగానూ ఉంటాయి. ఇవన్నీ మీకు తెలియాలంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోండి. దాంతోపాటు మీ సూచనల్ని, సలహాలను కూడా మాకు పంపించండి. పంపిస్తారు కదా?